Venkateswara sir తోటి సుదీర్ఘమైన ఫ్రెండ్షిప్ ఇరవై ఐదేండ్లు. నేను టూ థౌజండ్ భువనగిరిలో పనిచేసేటప్పుడు సార్తోని పరిచయం. అప్పుడు సార్ ఉమ్మడి రాష్ట్రంలో ఆడిట్ డిపార్ట్మెంట్ రాష్ట్ర అధ్యక్షులు. వారు చేసిన సేవ డిపార్ట్మెంట్కి మరవలేనిది. లోకల్ ఫండ్ డిపార్ట్మెంట్ ఎప్పుడైతే నా పరిచయం డిపార్ట్మెంట్లో నైంటీ ఫైవ్లో వచ్చిన తర్వాత నైంటీ ఎయిట్లో నల్గొండ ఆడిట్ టీం భువనగిరి మున్సిపాలిటీకు ఆడిట్ వచ్చినప్పుడు ఆ పరిచయము, వారు ఆడిట్ డిపార్ట్మెంట్ అప్పుడున్న సోదరులు కరంచంద్ కానివ్వండి, నజీముద్దీన్ కానివ్వండి, ఇప్పుడున్నా కూడా సత్యనారాయణ సార్ కానివ్వండి, అందరు కూడా అప్పుడు వారి మంచి సలహాలు సూచనలతోటి ఈరోజు డిపార్ట్మెంట్లో మున్సిపల్ కమిషనర్ అసోసియేషన్లో డిపార్ట్మెంట్లో మంచి పేరు కూడా తీసుకురావడం జరిగింది. దానికి మా వెంకటేశ్వర సార్ కానీ, వేణుగోపాలరావు కానీ, నల్గొండ టీం కానీ అందరూ కూడా చాలా విషయాలలో, ఆడిట్ విషయాలలో చాలా సహకారాలు ఇవాళ లోకల్ ఫండ్ డిపార్ట్మెంట్కి ఒక గొప్ప గుర్తింపు తెచ్చిన డైరెక్టర్ అంటే మన వెంకటేశ్వర సార్ అని చెప్పేసి నేను సభాముఖం తెలియజేసుకుంటున్నాను. వాస్తవానికి సార్, మీరు లోకల్ ఫండ్ డిపార్ట్మెంట్ చేసిన సేవ ఏ డైరెక్టర్ కూడా అంత సుదీర్ఘమైన మీకున్న ఓపిక దేవుడిచ్చిన చాలా ప్రతి విషయంలో క్రిటికల్ పొజిషన్లో కూడా మీరు చేసే గైడ్లైన్స్ ఇవాళ మీ డిపార్ట్మెంట్కు, దాంతోపాటు మున్సిపల్ డిపార్ట్మెంట్ కూడా మంచి పేరు తీసుకురావడం జరిగింది. ఇప్పుడే మా రిటైర్డ్ డైరెక్టర్ సత్యనారాయణ సార్ కూడా చెప్పినట్టు వారు, వెంకటేశ్వర సార్ ఇద్దరు కూడా ఈ రిఫార్మ్ సంబంధించిన గత పదేళ్ల నుంచి తెలంగాణలో మార్పులకు చాలా సహకరించారు సార్. మీరు నెక్స్ట్ కూడా లోకల్ ఫండ్ డిపార్ట్మెంట్కు సూచనలు, సలహాలు మా డిపార్ట్మెంట్ కూడా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ.